Hello, ఇటీవలి కాలంలో పర్యాటక రంగం ఏ ప్రాంతాల్లో చూసినా కూడా విశేషంగా అభివృద్ధి చెందుతోంది. అంతేకాకుండా కోవిడ్ తరువాత పర్యాటక రంగం ఒక రకంగా చెప్పాలంటే కొంత కుదేలైనప్పటికీ కూడా బాగా పుంజుకుందనే చెప్పాలి. అయితే పర్యాటక రంగంలో ఇటీవల కాలంలో బాగా ట్రెండ్ అవుతోంది స్లీప్ టూరిజం. ఎస్, ఈ స్లీప్ టూరిజం ఏంటి? ఈ కొత్త కాన్సెప్ట్కు ఆదరణ క్రమక్రమంగా పెరుగుతోంది. స్లీప్ టూరిజం అంటే ఏంటో తెలుసా? ఒక ఆహ్లాదకరమైన పర్యాటక ప్రదేశానికి వెళ్ళి చాలా ఆనందంగా నిద్రపోతూ సేద తీరడమే. అదేమిటి, టూరిజం ప్లేస్కి వెళ్ళి అన్నీ చూడడం కాకుండా సేద తీరడం ఏంటి అంటే, ఈ బిజీ లైఫ్లో అసలు నిద్రపోవడానికి కూడా సమయం లేని వాళ్ళ కోసం, చాలా కష్టపడి బతికే జీవుల కోసం ఇటువంటి టూరిజం బాగా డెవలప్ చేస్తున్నారు. ప్రధానంగా వేళా పాళా లేకుండా పని ఒత్తిడిలో మునిగి తేలిపోతున్నటువంటి కార్పొరేట్ ఉద్యోగులు, అలాగే ఇతర వర్కింగ్ ప్రొఫెషనల్స్, యువత ఈ స్లీప్ టూరిజంపై విశేషంగా ఆసక్తి చూపిస్తున్నారు. స్లీప్ టూరిజం సేవలు అందించేటువంటి కొన్ని ముఖ్యమైన ప్రదేశాల గురించి ఇప్పుడు ఒకసారి చూస్తే, జీవనశైలిలో వస్తున్న మార్పులు, మారుతున్న ఆకాంక్షలకి అనుగుణంగా కూడా పర్యాటక రంగం కూడా చాలా ట్రెండ్, అంటే తన ట్రెండ్ తానే మార్చుకుంటూ వస్తోంది. అలా వచ్చిందే ఈ sleep tourism. Busy busy life నుంచి కాస్తంత విశ్రాంతి కోరుకునే వారి వాళ్ళ యొక్క టేస్ట్లకు అనుగుణంగానే అన్ని రంగాల్లాగే పర్యాటక రంగం కూడా సరికొత్త పుంతలు తొక్కుతోందని చెప్పాలి. ముఖ్యంగా sustainable tourism, food tourism, experimental tourism, wellness tourism, devotional tourism, ఇలా ఈ జాబితాలో వచ్చిందే స్లీప్ టూరిజం. ఇక దీన్నే నాప్కేషన్స్ లేదా నాప్ హాలిడేస్ అని కూడా అంటారు. నాప్ అంటే ఏమిటో మీకు తెలుసు కదా. ఎస్, స్లీప్ టూరిజంలో yoga, swimming, spa, parlour sessions and ఆరోగ్యకరమైన ఆహారంతో పాటు గంటల కొద్దీ నిద్ర కూడా ఉంటుందన్నమాట ఇందులో. అంటే ఏంటంటే శారీరక మానసిక ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకోవడం కోసం నిద్ర చాలా ముఖ్యమైన పాత్ర పోషిస్తూ ఉంటుందని మనందరికీ తెలిసిందే. మరి అదే నిద్ర పచ్చని ప్రకృతి, కొండలు, లోయలు, సెలయేళ్ల సవ్వడి, అలాగే పిట్టల కిలకిల రావాలు, వీటి మధ్య హాయిగా సేద తీరితే ఎలా ఉంటుంది? అదనమాట ఈ స్లీపీ టూరిజం. ఓకే, అంతేకాదు రొమాంటిక్ అనుభవం కావాలనుకుంటే జంటగా కూడా వెళ్ళొచ్చు ఈ స్లీపీ టూరిజానికి. లేదా ఏకాంతంగా గడపాలి, ఖచ్చితంగా నాకు రెస్ట్ కావాలి, స్లీపీ టూరిజాన్ని నేను ఎంజాయ్ చేయాలనుకునే వాళ్ళు కూడా వెళ్ళొచ్చు. అసలు ఈ ఊహే కొండంత ప్రశాంతతనిస్తుందని కూడా చెప్తూ ఉంటారు చాలామంది సైకాలజిస్టులు. సో భారతదేశంలో అసలు స్లీపీ టూరిజం ప్రదేశాలు, రిసార్ట్స్లు, ధ్యానం, ఆయుర్వేద చికిత్సలు, థెరపీలు, నిద్ర కోసం మంచి ప్యాకేజీలను అందించేటువంటి కొన్ని ప్రదేశాలు ఏంటో ఇప్పుడు టూకీగా అంటే క్లుప్తంగా చూద్దాం. కూర్గ్, ఇది కర్ణాటకలో ఉన్న ఒక అందమైన హిల్ స్టేషన్. అక్కడి పచ్చదనం, ప్రశాంతమైన వాతావరణం స్లీపీ టూరిజానికి బెస్ట్ డెస్టినేషన్. ఎస్, ఆ తర్వాత లేహ్, అంటే ఇది లద్దాఖ్లో ఉంది. అందమైన సరస్సులు, కొండలు, లోయలు. కేవలం ఎండాకాలంలో మాత్రమేనా, ఏ సీజన్లో అయినా కూడా మనల్ని ఆకట్టుకుని కట్టిపడేసే చక్కటి ప్రకృతి రమణీయ దృశ్యాలు మంచి ఆహ్లాదాన్ని పంచుతాయి ఇక్కడ. ఎస్, నెక్స్ట్ అలెప్పి. కేరళలోని అలెప్పి బ్యాక్ వాటర్స్ చాలా చాలా ఆందాలు చాలా మంచి పర్యాటక ప్రదేశంగా కూడా పాపులర్ అయింది. ప్రకృతి ఒడిలో సేదతీరడానికి వీలుగా అలాగే హౌస్ బోట్లలో హాయిగా నిద్రపోయేటువంటి సౌకర్యాలు కూడా ఉంటాయి. Next Goa. Yes, sleepy tourism సేవలకు గోవా మరో మంచి ఆప్షన్. అప్పుడే లేలేత ఎండ, అప్పుడే చిరుజల్లులు వస్తూ ఉంటాయి, భలే ఉంటుంది అక్కడ వాతావరణం. మరి ఇక్కడ రిసార్ట్స్లు, హోటళ్ళు, స్పా చికిత్సలు, యోగా, అలాగే మంచి ఫుడ్, ఇలాంటి సౌకర్యాలతో చాలా మంచి ప్యాకేజీలను కూడా అందిస్తున్నాయి. ఆ తర్వాత మైసూర్. ఎస్, మీరు ఒకవేళ దేవాలయాలను సందర్శించి దైవ దర్శనం చేసుకుంటూ ప్రశాంతత పొందాలి అనుకుంటే ఖచ్చితంగా మైసూర్ వెళ్ళాలి అని చెప్తున్నారు. అంతేకాదు ఇక్కడ స్లీప్ టూరిజం అవకాశాలు కూడా చాలా బాగానే ఉన్నాయట. ఇలా చూస్తే కనుక చాలా చాలా టూరిజం ప్లేసెస్ ఉన్నాయి. ముఖ్యంగా ఈ మధ్య కాలంలో ట్రెండ్ సెట్ అవుతున్నటువంటి టూరిజాల్లో భాగంగా స్లీపీ టూరిజం చాలా చాలా పాపులర్ అవుతోంది. ఒకవేళ మీరు కంటి మీద కునుకు లేకుండా చాలా ఇబ్బంది పడుతుంటే ఖచ్చితంగా స్లీప్ టూరిజం చేయండి, ఎంజాయ్ చేయండి అని కొన్ని ప్రైవేట్ సంస్థలు అలాగే ప్రభుత్వ సంస్థలు కూడా చెబుతూ ఉన్నాయి.